ఇప్పుడు రేప రేపటి ఎల్లుండి నుంచి Telangana association Telangana association exhibitor association థియేటర్లు బంద్ అని చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న ఒక ఆలోచన ఏం చెప్తున్నారంటే, ఆక్యుపెన్సీ తక్కువ ఉంది, థియేటర్లో కలెక్షన్స్ తక్కువ ఉన్నాయి, దానివల్ల మేము థియేటర్లో పది రోజులు మోస్తున్నాం అంటున్నారు. అంటే పది రోజులు ఏమైనా ఒక సిస్టమా, లేకపోతే పది రోజుల తర్వాత ఏమైనా కలెక్షన్ పెరుగుతాయా, పది రోజుల తర్వాత అయినా పెద్ద సినిమాలు వస్తున్నాయా? జూన్ ఇరవై ఏడు కల్కి సినిమా వస్తుంది, అప్పుడు దాకా చిన్న సినిమాలే కదా. ఓకే, నాలుగు నెలల ముందు కూడా మనకి ఎలక్షన్స్ వల్ల అవ్వచ్చు, ఇంకోటి వల్ల అవ్వచ్చు, సినిమా లేక అవ్వచ్చు, మనకి నిన్నటి దాకా కలెక్షన్స్ అనేది లో ఆక్యుపేషన్, ఒక షో పడితే మూడు షో పడట్లేని పరిస్థితిలోనే ఎంటైర్ ఇండియా ఉంది, not only is Telangana. కనుక ఏ ఒక ఎగ్జిబ్యూటర్గా, ఒక ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా, okay, ex film chamber of commerce ex producer council sector చైర్మన్గా నేనేం అడుగుతున్నానంటే, మీరు ఒక్కరు ఎలా నిర్ణయం తీసుకుంటారు? ఇది ఒక కంటెంట్ అనేది, నిర్మాత కంటెంట్ అనేది ఎంటైర్ ఇండియా తెలుగు ఇండస్ట్రీ మొత్తం ఎంటైర్ వరల్డ్ ఇస్తాం. అది మీరు మనకంటూ ఒక rules and regulations and norms ఉన్నాయి. మీరు వన్ మంత్ ముందు మాకు నోటీస్ ఇచ్చి ఛాంబర్కి కానీ డిస్ట్రిబ్యూటర్స్ అసోసియేషన్కి కానీ అన్నింటికి మీరు నామ్స్ ఇచ్చి ఆ నోటీస్ ఇచ్చి ఎందుకు మోస్తున్నాం, ఎందువల్ల ఆపుతున్నాం అని మనం చెప్పి, అలాగే డిస్ట్రిబ్యూటర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ అందరిని కూర్చోబెట్టి మాట్లాడి మీ కష్టాల్ని నష్టాల్ని చెప్పొచ్చు, తప్పలేదు, హండ్రెడ్ పర్సెంట్ తప్పలేదు. ఎందుకంటే మా మీ కష్టం ఏముందో మా ప్రొడ్యూసర్ చెప్తే, మీ కష్టం ఏముందో డిస్ట్రిబ్యూటర్ చెప్తే, దానికి నిజమా కరెక్టా కాదని ఎంటైర్ ఇండియా ఆపేస్తాం. తెలుగు ఇండస్ట్రీ ఎంటైర్ ఇండియా ఆపేస్తాం, ఎంటైర్ వరల్డ్ ఆగిపోతుంది. కంటెంట్ ఆపేస్తే దాంట్లో సినిమాలు ఆగిపోతాయి. కనుక మీరు నాలుగు నెలల నుంచే కష్టాలు పడుతున్నాం, మీరు కష్టాలు పడట్లేదు. మీరే కాదు, తెలంగాణ వాళ్ళే కాదు, ఆంధ్ర వాళ్ళు, సీడెడ్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు అందరూ కష్టాలే పడుతున్నాం. అలాంటప్పుడు పదిహేడవ తారీఖు నాడు మీ థియేటర్లు మూస్తానని ఆల్ ఆఫ్ the sudden ఇవాళ అనౌన్స్ చేయడం వల్ల పదిహేడో తారీఖు నాలుగు సినిమాలు రిలీజ్ నిర్మాత ఉన్నాయి. అది చిన్నదా పెద్దదా? చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా నిర్మాతే. ఆ సినిమా అనౌన్స్ చేసి ఇప్పుడు థియేటర్ పబ్లిసిటీలో అన్నీ తీసుకొచ్చి అన్నీ మీకు అనౌన్స్ చేసి థియేటర్లో పెట్టిన తర్వాత మీరు ఆల్ ఆఫ్ the sudden మీరు తెలంగాణలో థియేటర్లు మూస్తే ఇప్పుడు ఆ నిర్మాత తెలంగాణ థియేటర్లు ఆపుకొని ఆంధ్ర సినిమా రిలీజ్ ఇవ్వాలా, లేకపోతే మనకి మల్టీప్లెక్స్ సినిమా రిలీజ్ ఇవ్వాలా? మీతో పాటు మల్టీప్లెక్స్ వాళ్ళు నష్టపోతున్నారు, ఆంధ్ర వాళ్ళు నష్టపోతున్నాం, ఒక ఎగ్జిబ్యూటర్గా నేను నష్టపోతున్నాం, అందరూ నష్టపోతున్నాం. కానీ మీరు ఇలా సడన్గా చెప్ మాకు ఛాంబర్కి చెప్పకుండా, కౌన్సిల్కి చెప్పకుండా, తెలంగాణ ఛాంబర్కి చెప్పకుండా నిర్ణయం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అది కూడా పది రోజులు మీరు నిర్ణయం తీసుకోవడం ఏంటి అంటే, మూడం ఉంటే ఆగస్టు ఇరవై ఒకటి దాకా ఉంది, లేకపోతే ఇంకేమైనా మీరు వ్యవహార యాత్రకు వెళ్ళాలనుకుంటే ఎవరి కాలు వెళ్ళొచ్చు. కానీ పది రోజులు మేము రెస్ట్ తీసుకుంటున్నాం, మేము పది రోజుల తర్వాత మూసేస్తాం అనేది ప్రేక్షక దేవుళ్ళకి మనం సింగిల్ స్క్రీన్స్ దూరం చేస్తున్నాం. మన థియేటర్ మూతపడడం వల్ల ప్రేక్షకుడు ఓటీటీకి మనకి ఎడిట్ అవుతాడు. మనకు ప్రేక్షకుడు రేపు మళ్ళా మనం ఓపెన్ చేసేటప్పుడు మన థియేటర్ మన థియేటర్ లాగా ఉంటుందా? ఏవో ఏదో జంతువులో పందికొక్కులో ఇంకొకటో ఎంత మెయింటైన్ చేద్దామన్నా దోమలు ఈగలు అన్నీ మనకు వచ్చి థియేటర్ మన మెయింటెనెన్స్ పాడైపోతుంది. మళ్ళీ ఆ పాడైపోయింది థియేటర్లో మన సినిమా ఇరవై ఐదో తారీఖు వేయగలమా? మళ్ళీ మనకు ఆడియన్స్ వస్తారా? థియేటర్ మూసేసామని థియేటర్ మళ్ళీ రావడానికి మనం ఎంత కష్టపడాలి? ఆడియన్స్ పది మందో ఇరవై మందో యాభై మందో నష్టపడుతున్నాం నష్టపడుతున్నాం కష్టపడుతున్నాం. అలాగా ఆ థియేటర్ కూడా రన్ చేసి మనం దయచేసి అందరం కలిపి సినిమా థియేటర్లు మూద్దాము అని డిసైడ్ అయ్యేటప్పుడు మనం మీటింగ్ పెడదాం. మీటింగ్ పెట్టి మొత్తం ఇండియా మొత్తం టోటల్ జూన్ ఇరవై ఆరు దాకా మూసేద్దాం. మళ్ళీ కల్కితో ఓపెన్ చేద్దాం. మళ్ళీ అంటే కల్కి అయిపోయిన వెంటనే మూసేద్దాం. మళ్ళీ ఓజీకి ఓపెన్ చేద్దాం. మళ్ళీ పుష్పకు ఓపెన్ చేద్దాం. దేవరాకు ఓపెన్ చేద్దాం. డైరెక్ట్ పండగకు ఓపెన్ చేద్దాం. అది డిసిషన్ తీసుకుందాం. అంతే తప్ప మేము చిన్న సినిమాలు చెయ్యము, లేకపోతే మేము ఈ సినిమాలు తప్ప ఆడుతామని చెప్పండి, తప్పలేదు. కానీ మీరు పది రోజులు థియేటర్లు లేవు, షోలు పడుతున్నాయి ఎప్పుడైనా? నేనే రిలీజ్ చేసా ప్రతినిధి టూ. నాలుగు వందల థియేటర్లు చేస్తే నాలుగు వందల థియేటర్లు షోలే పడట్లేదు. ఇది థియేటర్ సినిమా తప్పు కాదు, సినిమా చాలా బాగుంది. కానీ ప్రేక్షకుడు ఎలక్షన్ హడావుడిలో పడిపోయాడు, ఎలక్షన్ ప్రచారాల్లో ఉన్నాడు కనుక ప్రేక్షకుడు థియేటర్కి జనాలు రావట్లేదు. అది మనం ఆగొక్కటి అడక్క అదే పరిస్థితి ఉంది, కృష్ణమ్మ అదే పరిస్థితి ఉంది, అన్ని సినిమాలు అయ్యే పరిస్థితి ఉన్నాయి. నేను ఎగ్జిబ్యూటర్ ఏదో నేను మామూలుగా నేను బాగా బాగుందని చెప్పట్లా, కానీ ఈ నిర్ణయం నాలుగు నెలలు ముందు తీసుకొని ఉంటే బాగుండు కదా. ఇప్పుడు మీరు ఎవరికి పర్మిషన్ అడగకుండా ఆల్ ఆఫ్ the sudden మళ్ళీ థియేటర్లో పబ్లిసిటీ కొట్టుకుంటే మీ సినిమా ఆపుతానంటానికి ఆంతర్యం ఏంటి? ఇది హండ్రెడ్ పర్సెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్కి వ్యతిరేకం. కాబట్టి మీరు థియేటర్స్ అన్ని ఓపెన్ అవ్వాలి.
Hi, this is Radhakrishna Kumar. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Varsha Bollamma. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Bandla Ganesh. Please subscribe IndiaGlitz Telugu.
చూస్తూనే ఉండండి IndiaGlitz Telugu.
నేను పృథ్వీరాజ్ అండి. మీ అందరికీ థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని తెలుసు. Please subscribe IndiaGlitz Telugu.